డెబ్బై ఏళ్ల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో నెల్లూరు నగరం నుంచి మొట్టమొదటిసారిగా ముస్లిం మైనారిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ కేటాయించిన ఘనత సీఎం జగన్మోహన్రెడ్డికే దక్కుతుందని వైసీపీ మైనారిటీ నేత సమీర్ ఖాన్ తెలిపారు. నెల్లూరులోని ఓ హోటల్లో మైనారిటీతో మైనారిటీలతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమీర్ ఖాన్ మీడియాతో మాట్లాడారు. మైనారిటీ వర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ఇస్తే ఓర్వలేక విమర్శలు చేయడం తగదన్నారు. మైనారిటీలకు అన్ని విధాలా న్యాయం చేసింది వైసీపీయేనని చెప్పారు. సీఎం జగన్మోహన్రెడ్డి ముస్లిం మైనారిటీలకు వందల కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందిస్తూ మైనారిటీల అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఏడు మంది మైనారిటీలకు టికెట్టు కేటాయిస్తే టీడీపీ కేవలం ఒక్కరికి మాత్రమే సీటు ఇచ్చిందన్నారు. దీన్ని బట్టి చూస్తే టీడీపీకి మైనారిటీలంటే ఎంత ప్రేమో అర్థమవుతుందని చెప్పారు. రానున్న ఎన్నికల్లో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సహకారంతో నెల్లూరులో అన్ని స్థానాల్లో వైసీపీ గెలుపొందడం ఖాయమని స్పష్టం చేశారు.
రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ సీట్ తెచ్చుకుంటాను, ఈ రకరకాలుగా నా మీద వస్తూనే ఉన్నాయి. సరే, అది సోషల్ మీడియా కాబట్టి నేను నా నోట్తో రాజీనామా అని చెప్పలే. నా సభ్యతానికి నేను రాసి నా సభ్యతానికి నేను రాసి రాజీనామా అని నేను చెప్పలే. ఈరోజు నా కుటుంబ సభ్యులతో ఇక్కడ నెల్లూరులో ప్రముఖ వ్యక్తులు నాతో పాటు కూర్చున్నారు. సలీం భాయ్ కానివ్వండి, మా ఇండియా మోటార్ పార్ట్స్ మా మా పెదనాన్న కానివ్వండి, సలీం భాయ్ బాంబే ఏజెన్సీ కానివ్వండి, అంజద్ దాదా కానివ్వండి, ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. పార్టీ మారేస్తా, పార్టీ మారేస్తా, పార్టీ మారేస్తా అని నా మీద విపిఆర్ గారితో వెళ్ళిపోతా, ఇంకోరితో వెళ్ళిపోతా, నారాయణ సార్తో రేపు నిన్న రాత్రి మాట్లాడాను, ఆయన కాంపౌండ్ వాళ్ళు ఆయన బెడ్రూమ్లో పోయి మాట్లాడాను, నా మీద రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు. ఎందుకు మారాలబ్బా నేను జగనన్న పార్టీ ఎందుకు మారాలి? ఏ విధంగా ఎందుకు మారాలి అసలు? ఆయన అమ్మఒడికి పిల్లలకి చదువుతున్నాడనేసి మానేయాలా, చదివిస్తున్నాడని? లేదా పద్దెనిమిది వేలు మా పద్దెనిమిది వేలు మా ఆడపడుచులకి ఇస్తున్నాడని మానేయాలా? రెండు లక్షల ముప్పై వేల కోట్లు ప్రజలకి డైరెక్ట్ ఇస్తున్నాడని మానాలా? ఎందుకు పార్టీ మారాలి నేను? ఈరోజు రాష్ట్రంలో దామాషా ప్రకారంగా మైనారిటీ ముస్లింలకు సీట్లు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. కార్పొరేషన్ పదవులు ఇచ్చాడు, మేయర్లు ఇచ్చాడు, చైర్మన్లు ఇచ్చాడు, ఈరోజు ఎమ్మెల్యేలు కూడా ఇచ్చేసి మా గౌరవం పెంచుతున్నాడు. అటువంటి వ్యక్తిని నేను ఎందుకు పార్టీ వదిలేసి పోతానబ్బా? ఏంది ఇది? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, పార్టీ మారే ప్రసక్తే ఉండదు.